Hi hello yes welcome to Shanmukha ruchulu. మనం ఈరోజు చేసుకోబోతున్న రెసిపీ వచ్చేసి స్పెషల్ టమాటో పన్నీర్ బిర్యానీ అండి. ఎంతో టేస్టీగా చాలా బాగుంటుందండి. ముందుగా వీడియోలోకి వెళ్ళి ఎలా చేద్దామో చూద్దాము అండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఒక పెద్ద టమాటా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. తర్వాత ఒక హాఫ్ కప్పు దాకా కొత్తిమీర, ఒక హాఫ్ కప్పు దాకా కొత్తిమీర కూడా వేసుకున్న తర్వాత 1 కప్పు దాకా పుదీనా వేసుకోవాలండి. 1 కప్పు దాకా పుదీనా కూడా వేసుకొని ఇదంతా కలిపి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇదంతా మెత్తగా కలిపి గ్రైండ్ చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలండి. ఇదంతా పక్కకు పెట్టేసుకున్న తర్వాత ముందుగా క్యూబ్స్ లాగా కట్ చేసుకుని 200 గ్రామ్స్ పన్నీర్ ముక్కలు, ఒక పావు టీ స్పూన్ ఉప్పు, తగినంత కారం వేసుకొని కొంచెం 1 టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఆయిల్ ఎంత పట్టేటట్టు ముక్కలకు పట్టేటట్టు బాగా కలుపుకోవాలండి. మీకు ఈ ప్లేస్లో కావాలనుకుంటే అంటే ఉప్పు కారంతో పాటు ఒక పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకోవచ్చండి, లేకుంటే లేదు, ఆప్షనల్ అండి. అది పట్టేటట్టు కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి 7-8 టీ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కించుకోవాలండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, మేము పెట్టే వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. ఆయిల్ హీట్ ఎక్కక పన్నీర్ ముక్కలు వేసుకొని బాగా వేయించుకోవాలండి. ఒక 7-8 నిమిషాలు బాగా వేయించుకున్న తర్వాత ఈ వేగినాయి అనుకున్న తర్వాత ఈ పన్నీర్ ముక్కలు తీసి పక్కకు పెట్టేసుకోవాలండి. అదే బౌల్లో తీసుకొని నేను పక్కకు పెట్టేసుకుంటున్నాను. పక్కకు పెట్టేసుకున్న తర్వాత దాంట్లోకి 1 టీ స్పూన్ దాకా గీ వేసుకున్నాను. అంటే నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకొని నెయ్యి కూడా హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు బిర్యానీ మసాలాలు వేసుకోవాలండి. షాజీరా, జీలకర్ర, తర్వాత బిర్యానీ ఆకులు, లవంగా, చెక్క, ఆ బిర్యానీ ఆకు అన్నీ వేసుకోవాలండి. అన్నీ వేసుకొని జాపత్రి అన్నీ వేసేసుకొని అంతా ఒకసారి 2-3 నిమిషాలు వేయించుకోవాలండి. ఒక 2-3 నిమిషాలు వేగినాయి అనుకున్న తర్వాత అప్పుడు సన్నగా బారుగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ, ఒక 2 పచ్చిమిరపకాయలు వేసుకొని వేయించుకోవాలండి. ఒక ఇది 75% వేగింది అనుకున్న తర్వాత అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. తర్వాత వేసుకున్న తర్వాత దాంట్లోకి సన్నగా కట్ చేసుకున్న ఒక 2 టమాటాలు వేసుకోవాలండి. అంటే మిక్సీ పట్టేటప్పుడు ఒక టమాటా వేసాను, ఇక్కడ 2 టమాటాలు వేసాను. మొత్తంగా ఒక 3 టమాటాలు తీసుకున్నానండి, పెద్దవి. చిన్నవైతేను చూసుకొని వేసుకోండి. ఇవి ఒక మూత పెట్టేసుకొని ఒక 5-6 నిమిషాలు మగ్గింది అనుకున్న తర్వాత మూత తీసుకొని ముక్కలన్నీ ఒకసారి బాగా కలుపుకోవాలండి. ముక్కలన్నీ ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ముందుగా మిక్సీ పట్టుకుని పేస్ట్ వేసుకోవాలండి. మీకు పేస్ట్ లాగా ఇష్టమైతే ఆకుపలంగానైనా వేసుకోవచ్చండి. టమాటా ఒకటి మిక్సీ పట్టేసుకొని తర్వాత ఇందులోకి తగినంత ఉప్పు, ఒక తగినంత కారము, ఒక హాఫ్ టీ స్పూన్ కన్నా కొంచెం ఎక్కువ కారం వేసుకోవాలండి. కారం కూడా వేసుకున్న తర్వాత ధనియాల పొడి 1 టీ స్పూన్, జీలకర్ర పొడి ఒక హాఫ్ టీ స్పూన్, గరం మసాలా చిన్న స్పూన్ తోటి ఒక స్పూను వేసుకోవాలండి. తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఈ మసాలాలన్నీ పట్టేటట్టు బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకొని వేగినాయి అనుకున్న తర్వాత ఇప్పుడు ఎసరు పోసుకోవాలండి. నేను తీసుకున్న బాస్మతి రైస్ దేంతో అయితే కొలుచుకున్నానో బాస్మతి రైస్ అదే గ్లాస్ అయితే 1కి 1.5 ఎసరు పోసుకోవాలండి. 1కి 1.5 ఎసరు పోసుకున్న తర్వాత ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఉప్పు అడ్జస్ట్ చేసుకోవచ్చండి. తక్కువైతే వేసుకోవచ్చు, సరిపోనైతే ఏం లేదండి. అంతా కలుపుకొని బాగా మరిగించుకోవాలండి. ఎసరంతా బాగా మరిగింది అనుకున్న తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు వేసుకోవాలండి. పన్నీర్ ముక్కలు మొత్తం వేసేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకోవాలండి. బాస్మతి రైస్ వేసుకున్న తర్వాత అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక మూత పెట్టేసుకొని ఒక 10 నుంచి 12 నిమిషాలు మధ్య మధ్యలో చూసుకుంటూ ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో చూసుకుంటే ఇది 10 నిమిషాలు 12 నిమిషాలు ఉడికింది అనుకున్న తర్వాత స్టవ్ ఆపేసుకోవాలండి. స్టవ్ ఆపేసుకొని ఒకసారి నెమ్మదిగా కలుపుకోవాలండి. కలిపేసుకొని ఈ పన్నీర్ని ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవటమేనండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు ఒక పన్నీర్ని అంతా ఒక బౌల్లో తీసుకొని దీన్ని మీకు నచ్చిన రైతాతో సర్వ్ చేసుకోవటమేనండి. పైనుంచి కొత్తిమీర పుదీనాతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకోవటమే. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. Thank you for watching.